బ్లాక్ ఫ్రైడే రోజు అలా సరదాగా బయటికి వెళ్ళాం. బయటికి వెళ్తే చాలా ఆఫర్స్ కనిపించాయి. ఇంకా ఆఫర్స్ కనిపిస్తే ఆగుతామా, వెళ్ళి షాపింగ్ చేసాము. అలా షాపింగ్లో మన బడ్జెట్లో వచ్చేసి మనకి Air fryer వచ్చింది. సో ఎయిర్ ఫ్రైయర్ని అయితే ఇంటికి పట్టుకొచ్చాము. ఎలా వాడాలో ఏం చేయాలో కూడా తెలియదు. సో అలాంటి వాళ్ళ కోసం మాన్యువల్ ఇచ్చింటారని మా ఆయన చెప్పారు. మాన్యువల్ని పట్టుకొని తిరిగేసి మరిగేసి ఫైనల్ ఎగ్జామ్ ఉన్నట్టు ఓ తెగ చదివేశాను. సో ఫైనల్గా అర్థం ఏంటంటే ఫోర్ మోడ్స్ ఉంటాయి. టెంపరేచర్ అంటే టైం మన కంట్రోల్లో ఉంటుంది. మనకు కావాల్సిన మోడ్లో పెట్టుకొని కావాల్సినంత టైం కావాల్సినంత టెంపరేచర్ పెట్టుకోవడమే అని చెప్పేసి అర్థమైపోయింది. సో అలా అర్థం అవ్వంగానే ఇంకేం చేద్దామా అనేది ఆలోచిస్తూ ఉంటే ఇంక అది ఇది ఎందుకు, మనకి ఇష్టమైన చికెనే చేసుకుందాం అనిపించింది. సో చికెన్ని వెంటనే మ్యారినేట్ చేసేసి అలా పెట్టేసాము. సో లెగ్ పీస్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అలా పైన బటర్ బటర్ వేసాము. సో బటర్ వేయంగానే అలా పెట్టేసాము. మనకు కావాల్సినంత మోడ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి బేక్ చేసాము. అలా బేక్ చేయంగానే నిజంగా అంటే చాలా చాలా యమ్మీగా అనిపించింది. లెస్ ఆయిల్తో బాగా కుక్ అవుతుంది, లోపల వరకు బాగా కుక్ అయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రిజల్ట్స్ చూస్తారా? నేనైతే రిజల్ట్స్ చూసి చాలా షాక్ అయ్యాను. చాలా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట.